Swatantra Bhakti ప్రేక్షకులకి నమస్కారం. నారాయణం నమస్కృత్యం నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. మహారాజా, నేనెవరో నీకు గుర్తు లేదంటున్నావు, నేనెవరో తెలియదు అని అంటున్నావు. నీకు ఆత్మ అనేది ఒకటి ఉంది కదా, నీ మనసుని నీ ఆత్మని అడుగు, నీవెవరో చెప్తుంది, నేనెవరో చెప్పుద్ది, నీవు చేసిన పని ఏంటో చెప్పుద్ది. ఆయన నీ ఆత్మని ప్రశ్నించుకో. అయినా నేను నిన్ను వివాహం చేసుకోలేదు అంటున్నావు, ఎవ్వరూ చూడలేదు కదా, దానికి సాక్ష్యం ఏంటి అంటున్నావు. అంటే ఆ రోజున ఏ మనుషులు చూడలేదు, మనిద్దరం మాత్రమే ఉండి గాంధర్వ పద్ధతిలో వివాహం చేసుకున్నాం, అది దానికి నువ్వు సాక్ష్యం అడుగుతున్నావు. నువ్వు సాక్ష్యం లేదు అనుకుంటున్నావా? పంచభూతాలు సాక్ష్యమే కదా, ఆకాశం, నేల, అగ్ని ఇవన్నీ సాక్ష్యమే కదా. అవన్నీ చూసాయి. వాటితో పాటు దేవతలు చూస్తున్నారు. మనం చేసేటువంటి ప్రతి పనిని దేవతలు చూస్తూనే ఉంటారు. దేవతలు చూశారు, యముడు చూశాడు, ఇంతమంది సాక్ష్యం ఉంది, కానీ వాళ్ళెవరూ వచ్చి సాక్ష్యం చెప్పరు కదా అని ధీమాతో ఉన్నట్టున్నావు. సరే, ఆ సాక్ష్యాలను వదిలేసినా నీకంటూ ఒక ఆత్మ ఉంది. నీ అంతరాత్మను అడుగు, నీ అంతరాత్మను ప్రశ్నించుకో, నీ అంతరాత్మే నీకు సాక్ష్యం చెప్తుంది. అంతరాత్మలో కూడా మనిషి తన మనసుకు కూడా సమాధానం నిజం చెప్పుకోకుండా ఎప్పుడైతే అబద్ధం చెప్పుకుంటాడో, అంతరాత్మ ప్రకారం అధర్మంగా నడుచుకుంటాడో అతనిని యముడు వెంటనే శిక్షిస్తాడు. అదే తన మనసుకు సమాధానం చెప్పుకోగలిగి అంతరాత్మ చెప్పిన ప్రకారం ధర్మబద్ధంగా నడుచుకుంటాడో అతని దేవతలతో పాటు యముడు కూడా రక్షిస్తాడు. నీవు నీ అంతరాత్మని ప్రశ్నించుకో, మిగతా వాళ్ళకి సమాధానం చెప్పే విషయాన్ని పక్కన పెట్టు, ముందు నీకు నువ్వు సమాధానం చెప్పుకో. నేను ఎవరో నీకు గుర్తులేదా? ఆ రోజు వివాహం చేసుకునేటప్పుడు ఏం చెప్పావు? మన అంతరాత్మే మనకి గురువు అన్నావు, దైవం అని చెప్పావు. ఆ అంతరాత్మ ప్రకారంగానే వివాహం చేసుకున్నాం కదా, మరి ఈరోజు ఆ అంతరాత్మనే మర్చిపోయావా? నీ అంతరాత్మని, నీ మనసుకి నిన్ను నీవు ప్రశ్నించుకో. నన్ను ఎక్కడా చూడలేదా నువ్వు? ఇంతమంది పంచభూతాలు, దైవం ఇవన్నీ కూడా నీకు సాక్ష్యంగా ఉన్నాయి. నువ్వు చేయాల్సిన పని అంతా చేసేసి వివాహం చేసుకుని నాతో గడిపేసి నన్ను తీసుకెళ్తానని చెప్పి వచ్చి అదంతా మర్చిపోయి నన్ను తిరిగి తీసుకెళ్లకుండా ఈరోజు నా అంతట నేనుగా వస్తే నువ్వెవరో నాకు తెలీదు అని మాట్లాడుతున్నావు. ఇంత సాక్ష్యాలున్నాయి, మనం ఎవ్వరూ లేకుండా మన ఇద్దరమే చేశామనుకోవటం తప్పు. ఆ వనంలో ఉన్నటువంటి ప్రకృతి కూడా మనకి సాక్ష్యమే, ప్రకృతి కూడా అంతా చూస్తూనే ఉంది. మరి నీవు ధర్మాత్ముడివి కదా, నీకు ఇవన్నీ తెలివిదా?
ఇవన్నీ చూస్తూ ఉంటాయని తెలీదా? అవి అన్నీ సాక్ష్యమే కదా. ఒక స్త్రీ విషయంలో ఏదైనా తప్పు చేసినా నీవే చేయాల్సిన రాజుగా ధర్మబద్ధంగా ఉండాల్సిన నీవు ధర్మబద్ధంగా లేకపోతే ప్రకృతి, ఈ పంచభూతాలు ఇవన్నీ కూడా నిన్ను తప్పకుండా శిక్షిస్తాయి. ఒక్కసారి నీ గుండెల మీద చేయి వేసుకుని నేనెవరో ఏంటో ఆలోచించు. ఇంకా ఈ అబ్బాయి ఎవరినో వాళ్ళని తీసుకొచ్చానని చెప్తావా? ఎవరు ప్రకాశవంత తేజోవంతుణ్ణి ప్రతిభావంతుణ్ణి పట్టుకొచ్చానని మాట్లాడుతున్నావు? కాదు, భర్త తన వీర్యాన్ని భార్యలోకి ఇవ్వటం వల్ల భార్య గర్భం నుంచి మరలా మీరే కొడుకుగా మాకు పుడుతున్నారు. భార్య యొక్క స్థానం గురించి నీకు తెలియదా? భార్య గొప్పతనం గురించి తెలియదా నీకు? గృహిణిగా ఇంటిని నడుపుతూ ఇంటి కార్యాలన్నీ చక్కపెట్టుకుంటూ పిల్లల్ని పెంచుకుంటూ, అంటే పిల్లల్ని కూడా ఏదో పెంచడం కాకుండా వారిని ఆరోగ్యవంతంగా మంచి సంస్కారవంతంగా ధర్మబద్ధంగా తీర్చిదిద్దుతూ అన్నీ నేర్పిస్తూ తల్లి పెంచుతూ ఉంటుంది. దానితో పాటు భర్తకి భార్య తోడు, అన్ని ధర్మార్థ కామ మోక్షాలు అన్నిటిలో కూడా భార్య తోడుగా ఉంటుంది. భార్య తోడు లేకుండా భర్త ఏ పని చేయలేడు. భార్య లేకుండా ఏ పని చేయటానికి నీకు అర్హత కూడా ఉండదు. ఇవన్నీ భార్య చే భార్య ఉంటేనే చేయాల్సినటువంటి పనులు. వాటితో పాటు నీకేదైనా కష్టం కలిగినప్పుడు ఒక తండ్రిలాగా సలహాలు ఇస్తూ ఉంటాం. దుఃఖం కలిగితే తల్లిలాగా ఓదారుస్తాను, స్నేహితుల్లాగా మంచి సలహాలు చెప్తాము, నీకు కావలసినటువంటి సుఖాన్ని ఇస్తాం. ఇన్ని పనులు భార్య చేస్తూ ఉంటుంది. నీకు మనసులో ఉన్నటువంటి బాధని కానీ దేనినైనా ఎవరితో చెప్పుకున్నా చెప్పుకోలేకపోయినా భార్యతో మాత్రమే చెప్పుకుని ఉపశమనాన్ని పొందగలిగినటువంటి పని చేసేది భర్త. భార్య యొక్క స్థానం అంత ఉన్నతమైనటువంటిది, అంత గొప్పది. అట్లాంటి నన్ను భార్యను పట్టుకుని నువ్వు ఎవరు, ఎవరికి భార్యవి, ఎప్పుడు వివాహం చేసుకున్నా అని అడుగుతున్నావు. నీకు భార్య గొప్పతనం తెలీదా? ఈ భార్య ద్వారానే కదా నీకు సంతానం కలిగింది. ఈ సంతానమే కదా నిన్ను నీ వంశాన్ని ఉద్ధరించేది. నీ నీ పితృదేవతలు పుణ్యలోకాలకి చేరినటువంటి వాళ్ళని ఈ సంతానమే కదా ఇంకా వాళ్ళని ఊర్ధ్వలోకాలకి అన్ని పంపించగలిగేది. ఆ విషయం కూడా నువ్వు మర్చిపోయావా అని మరలా తిరిగి ప్రశ్నిస్తుంది. స్వస్తి.